ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
AP liquor scam కేసులో కీలక పరిణామం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుటుంబ ఆస్తుల అటాచ్మెంట్కు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. లిక్కర్ స్కామ్లో చెవిరెడ్డి భారీగా అక్రమాస్తులు కూడబెట్టినట్టు సిట్ ఆరోపిస్తోంది. అరవై మూడు పాయింట్ ఏడు రెండు కోట్లకు పైగా ఆస్తులు కూడబెట్టారని అభియోగాలు మోపింది. సిట్ నివేదిక ఆధారంగా చెవిరెడ్డి కుటుంబ ఆస్తుల జప్తుకు ఆదేశాలిచ్చింది ప్రభుత్వం. ఏపీ లిక్కర్ కేసు నిందితులకు హైకోర్టులో షాక్ తగిలింది. ఏసీబీ కోర్టు ఇచ్చిన డిఫాల్ట్ బెయిల్ను ఏపీ హైకోర్టు డిస్మిస్ చేసింది. కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్పకు ఏసీబీ కోర్టు డిఫాల్ట్ బెయిల్ ఇచ్చారు. వీరి బెయిల్ను రద్దు చేసిన హైకోర్టు ఈ నెల ఇరవై ఆరులోపు సరెండర్ కావాలని ఆదేశాలు జారీ చేసింది. రెగ్యులర్ బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకునేందుకు అనుమతి ఇచ్చింది న్యాయస్థానం. లిక్కర్ కేసులో మే పద్నాలుగున బాలాజీ గోవిందప్ప, మే పదిహేడున ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిని అరెస్ట్ చేశారు సిట్ అధికారులు. ఈ కేసులో ధనుంజయ రెడ్డి ఏ థర్టీ వన్గా, కృష్ణమోహన్ రెడ్డి ఏ థర్టీ టూగా, బాలాజీ గోవిందప్పకు ఏ థర్టీ త్రీగా ఉన్నారు. సెప్టెంబర్ ఆరవ తేదీన వీరికి బెయిల్ ఇచ్చింది ఏసీబీ కోర్టు. ఆ బెయిల్ని ఇప్పుడు హైకోర్టు రద్దు చేసింది.